ఈ మధ్య కాలంలో కన్నడ వాళ్ళు ఎందుకో తెలియదు కానీ తెలుగులో మా సినిమాలను కానీ మా హీరోలను కానీ తొక్కేస్తున్నారు, నలిపేస్తున్నారు, ఏదేదో చేసేస్తున్నారు. మీకెందుకు మా హీరోలు నచ్చట్లేదు, మా సినిమాలు అంటే నచ్చట్లేదు అని చెప్పేసి తెగ ఆవేశపడుతున్నారు. అఫ్కోర్స్ దాంట్లో కూడా కొంచెం న్యాయం ఉంది. మన వాళ్ళు కూడా అప్పుడప్పుడు కొంచెం అడపా తడపా ప్రవర్తనలో మార్పు రావడం వల్ల వాళ్ళు కూడా అలా రియాక్ట్ అయ్యారు. బట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, కన్నడ వాళ్ళంటే మన వాళ్ళకి చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ప్రతి టీవీ సీరియల్లో కూడా ఎక్కువ కన్నడ వాళ్ళనే మెయిన్ లీడ్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే లాస్ట్ కొన్ని సీజన్లో బిగ్ బాస్ కూడా అది మా తెలుగు బిగ్ బాసా కన్నడ బిగ్ బాసా కూడా అర్థం కాని రేంజ్లోకి వచ్చింది. సో తెలుగు వాళ్ళకి కన్నడ వాళ్ళంటే, కన్నడ ఆర్టిస్టులు అంటే ఎప్పటికైనా ఇష్టమే. ఇక మా హీరోల పరిస్థితి ఏంటి, మా సినిమాల పరిస్థితి ఏంటి? మొన్న రిషబ్ శెట్టి వచ్చి తెలుగులో మాట్లాడినందుకు మీరు అంత నెగిటివ్ చేయాలా అన్నారు. వీళ్ళు చేసింది కూడా తప్పే, ఒప్పుకుందాం. ఎందుకంటే ఆయనకు తెలుగు భాష రాదు, వీళ్ళేమో గట్టిగా డిమాండ్ చేశారు. పోన్లే పాపం, మళ్ళీ విజయవాడలో ఈవెంట్ పెట్టుకున్నప్పుడు వచ్చి ఏదో మాట్లాడేసి వెళ్ళాడు. అండ్ నెక్స్ట్ తర్వాత పుష్ప 2 టైంలో అలిగారు. అంతకుముందు ఎందుకు పుష్ప 2 టైంలో అలిగారు అంటే జాల్రెడ్డి క్యారెక్టర్ చాలా తక్కువ చేశారు. ఎంత మా కర్ణాటక నటుడైతే మాత్రం అంత చిన్న చూపా మీకు, మీరు అనసూయకి అంత పెద్ద క్యారెక్టర్ ఇచ్చారు, సునీల్కి అంత పెద్ద, సరే మీ తెలుగు వాళ్ళు బాగానే ఉన్నారు, మలయాళం నుంచి తెచ్చుకున్న నటులకు కూడా పెద్ద పీట వేశారు, మా హీరోని ఎందుకు అంత చిన్న చూపు అన్నారు. సరే అది మరి పుష్ప 2 అంటే ఆ స్టోరీలో జాలరెడ్డి క్యారెక్టర్ అంతే ఉందేమో, బట్ ఉన్న ఒక్క సీన్ అయినా సరే ఆయనకు బోల్డ్ అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. క్లైమాక్స్లో కూడా అతనికంటే ఒక స్పేస్ ఉంది. పార్ట్ 3లో ఉండొచ్చేమో చెప్పలేం. నెక్స్ట్ మళ్ళీ అదే అలక ఎక్కడ కొనసాగింది? ఎస్ ఎగ్జాక్ట్లీ కూలీలో కూడా ఉపేంద్ర గారికి చాలా తక్కువ క్యారెక్టర్ ఇచ్చారు. తెలుగులో ఉన్న నాగార్జునకి ఎక్కువ ఇచ్చారు, మా మలయాళం నుంచి ఆ నటుడికి అయితే ఏకంగా ఒక సాంగే ఇచ్చారు. మమ్మల్ని ఎందుకు మా ఉపేంద్రని అంత చిన్న చూపు చూశారు అంటే, ఆ సినిమా స్టోరీ అది అంత చిన్న చూపేం కాదు. ఉపేంద్ర గారిది కూడా మంచి రోల్ యాక్చువల్గా చెప్పాలంటే. ఆ మాత్రం కోసం ఇంకా అమీర్ ఖాన్ గారు బాధపడాలి, అంత పెద్ద నటుడిని తీసుకొచ్చి కాసేపే చూపించి తీసుకెళ్ళినందుకు, ఏదో లైగర్ సినిమాలో ఆయన్ని తీసుకొచ్చినట్టు. సరే వాటెవర్. ఇప్పుడు విషయం ఏంటంటే ఎందుకు ఈ గొడవ వచ్చిందంటే బాహుబలికి వచ్చింది. బాహుబలిలో కిచ్చా సుదీప్ క్యారెక్టర్ని ట్రిమ్ చేసేసారు ఈ రెండు పార్ట్లు కలిపినప్పుడు. అంటే ఆ కట్టప్ప దగ్గరకు వచ్చి ఆయన చెప్పిన సీను, కట్టప్పతో చిన్నప్పుడు బాహుబలి మాట్లాడిన తీరు, కన్నా నిద్రించరా సాంగ్, ఇంకా కొన్ని కత్తిరింపులు, యుద్ధ సన్నివేశాలు ఇలాంటివి అయితే జరిగాయి. కాకపోతే ఏంటంటే అసలు సినిమాలో గతంలో చూసుకున్నా సరే ఆయనకు చిన్న రోలే, అంత పెద్ద ఎంట్రీ ఇచ్చారు. ఆయన అంత పెద్ద కత్తి పట్టుకొచ్చాడు, ఈ కత్తి నీకు పనికొస్తుందా చూడు కట్టప్ప అంటే, అబ్బే చీ ఈ కత్తి మాకు పనికిరాదని దాన్ని రెండు చీల్చి ఆయనకి ఇచ్చేసాడు. ఓకే ఓకే, ఎప్పుడన్నా ఫ్యూచర్లో నీకు ఎలాంటి హెల్ప్ కావాలంటే నన్ను అడుగు అని ఒక జస్ట్ లీడ్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఇన్ కేస్ ఒకవేళ బాహుబలి 3 ఉంటే మేబీ ఆయనకు ఒక ఉండేదేమో, ఎందుకంటే కట్టప్పకి ఆయన అవసరం ఉంది. Why because అక్కడ అంతర్యుద్ధం జరిగినప్పుడు బాహుబలి తరఫున వాళ్ళ మాహిష్మతి మీదకే కట్టప్ప యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు అక్కడ ఒకవేళ సైన్యం ఎక్కువ ఉంటే ఇక్కడ సైన్యం తక్కువ ఉంటే వీళ్ళకి కూడా కొంతమంది కావాలి. అప్పుడు మేబీ సుదీప్ హెల్ప్ తీసుకొని కూడా గెలవచ్చు.
కానీ అక్కడ సుదీప్ వచ్చి గెలిస్తే బాహుబలికి క్యారెక్టర్ తగ్గిపోతుంది అనుకున్నాడేమో డైరెక్టర్, మేబీ అక్కడ తీసుకురాల. సరే పోనీలే, ఇక్కడైనా ఏమనుకుంటాం, పార్ట్ 3 ఒకవేళ ఏదన్నా ఉంటే అందులో ఈ క్యారెక్టర్ పెంచుదాం అనుకున్నాడేమో, మరి మేబీ అది లేదు, ఇదే కన్క్లూజన్ అని చెప్పేశారు. కానీ కన్నడ వాళ్ళు అప్పుడు ఎందుకు అలగలేదు, కానీ అలక ఇప్పుడు వచ్చింది. ఎందుకు పెట్టుకున్నారు, ఎందుకు తీసేశారు? అంత పెద్ద సినిమాని మళ్ళీ పాన్ ఇండియా లెవెల్లో 4K రిజల్యూషన్లో డాల్బీ అట్మాస్ సౌండ్లు పెట్టినప్పుడు కేవలం మా నటుడిని మాత్రమే మీరు తీర్చిదిద్దలేకపోయారా, కాసేపు ఉండిపోతే ఏమైంది అనేది వీళ్ళ బాధ. బట్ ఇది జస్ట్ అలక మాత్రమే, దీంట్లో ఎలాంటి నిజ నిజాలు ఏం లేవు. కన్నడ వాళ్ళంటే మన వాళ్ళకి చాలా ఇష్టం. నిన్న ప్రశాంత్ వర్మ భూమి శెట్టితో ఒక పోస్టర్ వదిలాడు, చూస్తుంటే మహాకాళి, అది the first Indian lady super power type of వచ్చిన సినిమా, అంటే ఆ రేంజ్లో, భారీ రేంజ్లో. అది ఒప్పుకొని తీరాలి. కన్నడ నటినే కదా పెట్టుకున్నాడు, మన తెలుగు వాళ్ళని కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే మన ప్రశాంత్ వర్మే కదా. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, హనుమాన్ 2లో కూడా రిషబ్ శెట్టినే పెట్టాడు కదా హనుమంతుడిగా, అక్కడ కూడా ఇంక మన వాళ్ళని ఎవరినైనా పెట్టుకోవచ్చు. బట్ కన్నడ వాళ్ళకి మన వాళ్ళ అంటే మన వాళ్ళ మీద ఎలాంటి ఫీలింగ్ ఉందో తెలియదు, కానీ మన వాళ్ళకి మాత్రం కన్నడ వాళ్ళంటే ఎలాంటి చిన్న చూపు లేదు. తెలుగు ఇండస్ట్రీలో not only Kannada, అన్ని భాషల నటులను ఎంకరేజ్ చేస్తారు. అఫ్ కోర్స్ అది నిజమే, అందరికీ తెలుసు. వీళ్ళు అలా అలగకుంటే బాగుంటుంది. బాహుబలి పార్ట్ 2 పైన పార్ట్ 3 ఇది ఎపిక్ ఏంటో, దీన్ని 1 అనాలో 2 అనాలో 3 అనాలో ఏమనాలో అర్థం కావట్లా. ఏదేమైనా సరే బాహుబలి ది ఎపిక్లో కిచ్చా సుదీప్ గారి క్యారెక్టర్ని కావాలని అయితే తీయలేదు, అది మాత్రం అర్థం చేసుకోండి. సినిమాటిక్గా ఇప్పుడు అవన్నీ కుదించుకోవాలంటే కొన్ని సీన్స్లో భాగంగా అది పోయింది అంతే. Thank you so much.